హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇది వచ్చేసి సండే రోజు అండి. సండే మార్నింగ్ అనమాట. కొంచెం లేట్గానే లేసాము, సెవెన్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా మార్నింగ్ లేవగానే నేనైతే ఫస్ట్ సోఫా కవర్స్ అయితే కొంచెం డస్ట్ ఉంటే వాటిని అయితే దులిపి ఇంకొక వైపు అయితే వేస్తున్నానండి. అండ్ ఇల్లు ఊడ్దామని చెప్పేసి ఇల్లు ఊడ్చే ముందే వీటిని అయితే డస్ట్ అంతా కూడా దులిపేసుకుంటాను. డైలీ ఒక సైడే కాకుండా ఒకరోజు అటు ఒకరోజు ఇటువైపు వేస్తూ అయితే ఉంటానండి. అండ్ ఇల్లు ఊడ్చేటప్పుడే ఈ సెల్ఫ్లలో ఉన్న దుమ్ము కూడా ఊడుస్తూ ఉంటాను. వాటి లోపల ఉన్న అంత చెత్త చెదారం అంతా కూడా బయటికి తీసేసి ఊడుస్తూ అయితే నేనైతే ఇల్లు ఊడుస్తానండి. చూడండి ఎంత చెత్త చెదారం అయితే పెడుతున్నాడో మా బాబు. అన్ని ఆకులు అవి ఇవి బండలు అన్నీ పెడుతూ ఉంటాడండి. ఇంకా వాటిని అయితే తీస్తూ సర్దుతూ నేనైతే ఇల్లు ఊడుస్తానండి. నాకు ఇల్లు ఊడవడానికి అయితే ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే ఖచ్చితంగా పడుతుందండి. ఇక్కడ ఇంతకుముందు అయితే ఇంత టైం అయితే పట్టకపోయేది, కానీ ఇప్పుడు ఈ మధ్య అయితే చాలా టైం పడుతుంది. ఇంకా సెల్ఫ్లలో ఉన్న డస్ట్ అంతా కూడా దులిపేస్తూ ఉంటానండి. మా ఇల్లు బాగా రోడ్డుకి ఏమీ ఉండదండి, కానీ డస్ట్ అయితే రోజు రోజు దులిపే కొద్దీ పడుతూనే ఉంటుంది. ఇంకా ఇల్లు ఊడవడం అయిపోయిన తర్వాత ఇక్కడ కిచెన్లోకి వచ్చేసాను. నేను ముందే పాలైతే వేడి చేసి పెట్టుకున్నానండి. అండ్ ఇక్కడైతే చాయ్ పెడుతున్నాను తాగడం కోసం. ఎంత మార్నింగ్ లేచినా కూడా ఇద్దరు పిల్లలతో నాకైతే అసలు పనే అవ్వట్లేదండి. అండ్ ఇంకా ఈ మధ్య నైట్ సరిగా నిద్ర ఉండకపోవడం వల్ల కొంచెం లేటే అవుతుంది లేవడానికి. ఇంకా లేట్ లేసినా మార్నింగ్ లేసినా నా వర్క్ అయితే సేమ్ అదే టైంకి అయిపోతుంది. ఏంటో నేను పనులన్నీ తొందర ముగించుకున్నా కూడా నా స్నా స్నానం అయితే లేట్గానే జరుగుతుందండి. ఎందుకో ఇద్దరు పిల్లలకి స్నానం చేయించి నేను స్నానం చేసేసరికి లేట్గా అవుతుంది. అండ్ ఇంకా వంట ప్రిపరేషన్ అయినా ఇంట్లో పనులైనా కూడా కొంచెం లేటే అయిపోతున్నాయి. ఇంకా చాయ్ పొయ్యి మీద పెట్టేసి నేనైతే బ్రష్ చేసుకొని వచ్చేసానండి. వచ్చేలోపు చాయ్ కూడా అయిపోయింది. ఇంకా గ్లాసులలోకి అయితే నేను చాయ్ పోసేస్తున్నాను. టీ తాగేసి నేనైతే స్నానం కూడా చేసేసి వచ్చాను. టైం అప్పటికే నైన్ థర్టీ అట్లా అవుతుందండి. మా బాబు అయితే అప్పుడు లేచాడు. ఇంకా వాడికి కూడా స్నానం చేయించేసి తుడుస్తున్నాను అనమాట. ఎప్పుడైనా నేను చేయకముందే వాడికి చేపిస్తానండి. ఇంకా వాడు లేవలే కదా అని చెప్పేసి ఫస్ట్ నేనే చేసేసి వచ్చాను. తర్వాత ఇంకా లేచిండు. లేచిన తర్వాత నేనైతే వేడి నీళ్ళు పెట్టి స్నానం చేయించాను. ఇంకా బాబుని పడుకోబెట్టేసి అయితే ఇక్కడ వంట ప్రిపరేషన్ అయితే చేస్తున్నానండి. సండే రోజు అంటాం కానీ అసలు రిస్క్ అండి, చాలా ప్రిపరేషన్స్ ఎక్కువగా ఉంటాయి కదా, మనకి స్పెషల్స్ ఉంటాయి కాబట్టి కిచెన్లో చాలా ఎక్కువసేపు ఉండాల్సి వస్తుంది. ఈరోజు అయితే మా హస్బెండ్ మటన్ తీసుకొచ్చారండి. ఇంకా మటన్ అయితే మంచిగా ఒక టూ త్రీ టైమ్స్ అయితే కడిగాను మంచిగా నీట్గా. అండ్ ఇంకా ఇక్కడ వెజిటేబుల్స్ అవి కట్ చేసుకుంటున్నాను. కొత్తిమీరను మెంతి ఫస్టే కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నానండి. అండ్ వెజ్ పులావ్ కూడా చేద్దామని చెప్పేసి అయితే రైస్ కూడా నానబెట్టి పెట్టుకున్నాను. ఇంకా పులావ్ కోసం అయితే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, మసాలాలు అన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత టమాటో అండ్ ఇప్పుడు మనం కొత్తిమీర, పుదీనా అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, మెంతి అవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఎసరు కోసం అయితే వాటర్ పోసేసుకున్నానండి. ఇంకా ఇటువైపు కూడా కర్రీ కోసం అయితే పొయ్యి మీద అది పెట్టేసుకున్నాను కుక్కరు. మటన్ కర్రీ నాకు కుక్కర్లో చేస్తేనే నచ్చుతుందండి. అండ్ ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే లేదండి, అప్పటికప్పుడే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఈ ఎసర్లో కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఆయిల్ వేసి ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ వేసి వేగిన తర్వాత కొంచెం పసుపు వేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత మటన్ కూడా వేసేసానండి. అవి వేగే టైంలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇట్లా వేస్తే ఏంటంటే మంచి టేస్ట్ ఫ్లేవర్ అనేది మటన్కి పడుతుంది అనమాట. కొంచెం సాల్ట్ వేసి మటన్ అయితే కుక్ చేసుకుంటున్నాను. ఈ ఎసరు కూడా మసిలిన తర్వాత రైస్ అయితే వేసేసానండి ఎసర్లో పులావ్ కోసం. కొంచెం సాల్ట్ వేసి ఇంకా మూత పెట్టేసుకున్నాను. ఇంక ఈ లోపు అయితే నేను ఇక్కడ వెజిల్స్ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా వెంట వెంటనే క్లీన్ చేసుకుంటే నాకు ఇబ్బందిగా అనిపించట్లేదు. లేదంటే ఈ సామాన్లు ఇంకా భోజనం చేసిన తర్వాత అవి అన్నీ ఎక్కువగా అయితే అంటే నాకు అసలు చేయాలి అని ఇంట్రెస్ట్ అయితే రాదండి. నాకు మళ్ళీ సామాను క్లీన్ చేయడానికి చాలా బద్ధకంగా అనిపిస్తుంది. అందుకోసమని ఎప్పటికప్పుడే నేను వెంట వెంటనే క్లీన్ చేసి పెట్టుకున్నాను అనుకో, నాకు కూడా కొంచెం రిస్క్ అనేది ఉండదు. అవి సామాన్లు అనేవి సింక్లోనే వేసి ఉన్నాయి అనుకో, ఈవినింగ్ దాకా అలానే ఉంటున్నాయి. కిచెన్లోకి వచ్చినప్పుడల్లా అంత చిరాగ్గా అనిపిస్తుంది. అందుకోసమని టైం ఉన్నప్పుడే వెంట వెంటనే నేనైతే తోమేసుకుంటున్నాను. అండ్ ఆ రోజు మార్నింగ్ కూడా ఎక్కువ వెజిల్స్ ఏమీ లేకుండానండి, కొన్నే ఉండే, వాటిని కూడా మార్నింగ్ లేచిన తర్వాతనే తోమేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను పిండి కూడా కలిపి పెట్టుకున్నానండి, నేను చపాతీ చేద్దామని చెప్పేసి. ఈలోపు ఇక్కడ రైస్ కూడా పులావ్ కూడా అయిపోయింది. చూస్తున్నాను ఉడికిందా లేదా అని చెప్పి, ఉడికిందండి. కొంచెం కొత్తిమీర చల్లేసి దాన్ని అయితే ఆఫ్ చేసేసుకున్నాను. మటన్లో కూడా కొంచెం కారపొడి వేసి చేస్తున్నాను.
కుక్
టమాటోస్ కూడా ఒక టమాటో అయితే కట్ చేసి వేస్తానండి నేనైతే. అండ్ ఇంకా మనకి ఒక స్టవ్ అయితే ఖాళీ అయింది కదా, పెనం పెట్టేసి ఇక్కడైతే చపాతీలు అయితే చేస్తున్నానండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా బాబు కూడా పడుకొని ఉన్నాడు కదా, మళ్ళీ వాడు లేస్తాడేమో అని చెప్పేసి అయితే ఇంకా తొందర తొందరగా అయితే చపాతీలు అవి చేస్తున్నాను. ఇంకా చపాతీలు అయితే నేను ఆయిల్ వేసి ఏమీ కాల్వనండి, నేను డైరెక్ట్గా పుల్కాల్లాగా చేసేస్తాను. ఒక చపాతీ చేసి బాబుకి ఇచ్చాను, వాడు తింటానేమో అని.
ఇంకా విజిల్ పెట్టేసిన, విజిల్ కూడా వచ్చేసిందండి. ఒక త్రీ ఫోర్ విజిల్స్ అట్లా వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి మళ్ళీ కొంచెం మసాలాలు అవి వేసి కొంచెం కొత్తిమీర అది వేసి ఒక టెన్ మినిట్స్ అట్లా పొయ్యి మీద ఉడికించి ఇంకా వేరే బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. వంట అయితే కంప్లీట్ అయిందండి. టైం అప్పటికి ట్వెల్వ్ అట్లా అవుతుంది. ఇంకా మాకు కూడా ఆకలి అవుతుంది. ఇంకా తిందామని చెప్పి ఇక్కడ ఆనియన్స్ ఉన్ను లెమన్ అయితే కట్ చేసుకుంటున్నాను. నాన్ వెజ్లో ఇవి లేకపోతే అయితే అసలు మంచిగా అనిపించవు. ఇంకా ఇదే ఫస్ట్ టైం అండి మా హస్బెండ్ చాలా రోజుల తర్వాత మళ్ళీ లంచ్ ఇద్దరం కలిసి తింటున్నాము సండే రోజు. నాకైతే స్పెషల్ డే రోజు ఇద్దరం కలిసి తినకపోతే నచ్చదండి, అసలు ఎందుకో ఇబ్బందిగా అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది అన్నట్టు. ఇంకా ఇద్ద ముగ్గురం అయితే తింటున్నాము. మా బాబు నాన్ వెజ్ తినడు, ఓన్లీ వాడు పులావే తింటాడనమాట. వాడికి తినిపిస్తూ ఇంకా నేనైతే మేమిద్దరం అయితే మంచిగా మా లంచ్ని అయితే ఎంజాయ్ చేసామండి. అండ్ మటన్ కర్రీ అయితే చాలా యమ్మీ యమ్మీగా వచ్చిందండి. టేస్ట్ ఎట్లా ఉంటుందో అని చెప్పేసి అయితే అనుకున్నాను నేను. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే టేస్ట్. అండ్ నా పైన ఎవరి దృష్టి ఉందో ఏమోనండి, అసలు చాలా అంటే చాలా కన్ను దృష్టి అయితే ఉంది. ఎందుకంటే నా వీడియోస్ అయితే అసలు రికమెండ్ చేయట్లేదు యూట్యూబు. ఇంతకుముందు అయితే థర్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ అట్లా సజెస్టింగ్ అయితే చేసేది, రికమెండ్ చేసేది చాలా మందికి. అండ్ ఇప్పుడైతే అసలు రికమెండ్ చేయట్లేదు. అసలు ఏమైంది ఏంటి అనేది కూడా అర్థం కావట్లేదు. మానిటైజేషన్ అయ్యి సెవెన్ మంత్స్ అవుతుందండి, ఇప్పటి వరకు అమౌంట్ అయితే తీసుకోలేదు నేను. సరే అండి, ఇదండి ఈరోజుటి vlog. Thank you for watching.